అందరికీ శుభోదయం. నా పేరు సహస్ర. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి చెప్పబోతున్నాను. రవీంద్రనాథ్ ఠాగూర్ మన జాతీయ గీతం జనగణమన రచించిన గొప్ప గీ కవి. ఠాగూర్ చి ఠాగూర్ చిన్నప్పటి నుంచి కథలు వినడం అంటే చాలా ఇష్టం. రవీంద్రనాథ్ ఠాగూర్ కలకత్తాలోని జోరాసెంక్ అనే ఊరిలో ఎయిటీన్ సిక్స్టీ వన్ మే ఏడో తేదీన జన్మించాడు. ఠాగూర్ తల్లిదండ్రుల పేర్లు తల్లి శారదాదేవి, తండ్రి రవీంద్రనాథ్ ఠాగూర్ దేవేంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ పం పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆగస్టు ఏడున మరణించారు. ధన్యవాదాలు.